పీడిఎస్ జిల్లా అధ్యక్షుని. శ్రీ చైతన్య విద్యా సంస్థల గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీని అరికట్టాలి, ఆ యాజమాన్యంపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 26 నుంచి కూడా ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది. అందులో భాగంగానే నిన్న ఖమ్మం మెయిన్ బ్రాంచ్ అయినటువంటి సుమయ క్యాంపస్ మీద ఎదుట జిల్లా కమిటీ, పీడిఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించాం. ధర్నా నిర్వహించినటువంటి హక్కు కూడా ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో లేకుండా అయిపోయింది. అని విద్యార్థి సంఘ నాయకులపై అక్రమంగా కేసులు పెడుతూ, అనేక బెదిరింపులకు పాల్పడుతూ, పీడీ యాక్ట్లు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఈరోజు బహిరంగంగానే వారు మమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నారు, బెదిరింపులు చేస్తా ఉన్నారు. ఈ చర్యలు మానుకోండి శ్రీధర్ గారు దయచేసి. ఇది విద్యార్థి సంఘం విద్యార్థుల పట్ల, అదేవిధంగా తల్లిదండ్రుల పట్ల నిత్యం సమరశీల పోరాటం నిర్వహించేటువంటి ఒక గుర్తింపు కలిగినటువంటి సంఘం మాది. ఆ సంఘంపై మీరు అణిచివేత చర్యల్ని మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు శాంతి భద్రతలకు పూర్తిగా విఘాతం కలిగిస్తూ పోలీస్ శాఖ వారు కూడా అనేక నిర్బంధాలతోటి, అదేవిధంగా చిత్రహింసలతోటి, అనేక భౌతికమైనటువంటి విధమైనటువంటి దాడులతో కూడా వాళ్ళు ప్రేరేపిస్తూ ఉన్నారు. ఇది శాంతి భద్రతకు పూర్తిగా విఘాతం కలిగించే అంశాలు. అదేవిధంగా అప్రజాస్వామిక చర్యలు, ఈ చర్యలు తీవ్రంగా మేము పీడిఎస్ జిల్లా కమిటీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఈ ఉద్యమం ఇక్కడితో ఆగేది కాదు, రేపు అనేక పోరాటాలకు కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి దయచేసి శ్రీధర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని అరెస్ట్ కేసులు నమోదు చేసి వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర కమిటీల పిలుపులో భాగంగా ఆగస్టు 26వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా, కరీంనగర్ జిల్లాలో శాంతియుతంగా పీడిఎస్యు విద్యార్థి సంఘ నాయకులు అక్కడ క్యాడర్ మొత్తం కూడా ధర్నా చేస్తున్న క్రమంలో అక్కడున్న మంచిర్యాల జిల్లా యాజమాన్యం ఏదైతే ఉందో ముగ్గురు తాగుబోతులను పెట్టించి అక్కడున్న నాయకులపై దాడి చేపించిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. అదే విధంగా ఏదైతే కరీంనగర్ జిల్లాలో ఏదైతే ఉందో అక్కడ కూడా పీడిఎస్యు నాయకులు అక్కడ ఉన్న శ్రీ చైతన్య కళాశాల ముందు పాఠశాలల ముందు ధర్నా చేస్తున్న క్రమంలో అక్కడ ఉన్న ఏసీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించి ఈరోజు యజమాన్యం 9 మంది మీద అక్రమంగా 9 సెక్షన్ల కింద కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. శ్రీ చైతన్య యజమాన్యంపై తక్షణమే యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి శ్రీధర్ని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ చైతన్య యజమాన్యం దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. రేపు పీడిఎస్ జిల్లా కమిటీ పిలుపులో భాగంగా రేపు ఖమ్మం నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీకి తీయబోతా ఉన్నాం. శ్రీ చైతన్య విద్యా సంస్థలు రద్దు అయ్యేంత వరకు కూడా మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా మా పోరాటాలు ఆగవు. ఖబర్దార్ శ్రీ చైతన్య శ్రీధర్, నువ్వు కాసుకో. ఈ రోజు నుంచి ఖమ్మం జిల్లాలో నువ్వు ఎట్లా ఎన్ని ఎన్ని తెచ్చుకుంటావు స్కూల్ తెచ్చుకోండి తప్ప ఈ రోజు మా మీద అక్రమంగా కేసులు పెట్టి మా మీద నిర్బంధాల పోలీసులు అడ్డాల దండలతో ఈ రోజు అక్రమ కేసులు పెట్టడం సరికాదు. ఇప్పటికైనా నువ్వు మానుకొని మాకు క్షమాపణ చెప్పేంత వరకు కూడా పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాం. ఇప్పటికీ దిష్టి బొమ్మలు కాదు, మేము రేపు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రేపు జిల్లాలో కూడా పెద్ద డివిజన్ కేంద్రాల్లో కూడా భారీ ఎత్తున ర్యాలీలు తీయాలని చెప్పి శ్రీ చైతన్య విద్యా సంస్థలు బ్యాన్ అయ్యేదాకా కూడా పోరాటాలకు మేము ముందుంటామని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.